హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే మా బేబీకి బాడీ మసాజ్ చేస్తున్నాను అనమాట. దానికోసమై నేనైతే Himalaya baby body massage oil అయితే వాడుతున్నాను ఫ్రెండ్స్. మా నైనికకు కూడా అదే వాడాను అనమాట, ఈమెకు కూడా అదే వాడుతున్నాను. ఎలా మసాజ్ చేస్తున్నానో చూడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీరు కూడా ఇలాగే మసాజ్ చేస్తే.
ఇట్లా ఇట్లా రాయాలి, కింద నుంచి కడుపు కింద నుంచి. కొంచెం గట్టిగానే రాయి. మనం అటు రాస్తున్నాం కాబట్టి ఆమెకు పానం వస్తలేదు, నిద్ర వస్తలేదు.
ఇప్పటికే ఏడుస్తుంది, అయినా గట్టిగా రాయొద్దు అంటారు చిన్నపిల్లలు, గట్టిగా రాయొద్దు అంటారు.
మరీ అంత గట్టిగా రాయవద్దు. నీవు వస్తున్నావా? ముక్కు మూతి
చిచుకు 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 అని వత్తుతారు. పోయింది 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 పోయింది.
ఉంటుంది. నేమ్మ
అరికాలు గట్టిగా రాస్తే, అరికాలు ఒకటి గట్టిగా రాస్తారంట, జల్దీ నిలబడతారు, బలం బాగుంటుంది.
నువ్వు రాస్తున్నావా మరి?
అప్పుడు ఏ బుష్కో ఏ బుష్కో
ఏ డిష్కో డిష్ డిష్ పెట్టు. ఆకలి పెట్టవద్దా?
అపోయింది. ఇప్పుడు వెనక భాగం మెడల కాడ అట్లా
నూనె లేకుండా రాస్తున్నావు, నూనె పెడతలేవు బాగా.
ఉంది నూనె. నైట్ పూట కదా జిడ్డు పడుకుంటుందో లేదా అని కొంచెం కొంచెమే వేస్తున్నా. ఈడ నడుము దగ్గర ఫ్లోర్లు ఉంటుంది కదా,
అమ్మ బోర్లేస్తే ఏమంటలేదు.
ఈ రెండు చేతులు మెల్లగా ఇట్లా అని ఇట్లా
మెల్లగా వెనక్కి మెల్లగా పెట్టాలి చేతులు.
అట్లా.
బుష్కో
అమ్మ నువ్వు ఎట్లా రాస్తున్నావు అమ్మా అన్నట్టు చూస్తుంది.
ఫోన్ చూచున్నావా?
ఎట్లా చూస్తుంది చూడు.
అమ్మ పిచ్చిది మా అమ్మ.
మా అమ్మ పిచ్చిది అని చూచున్నావా? ఏ అది చూడు పిచ్చిది అంటుంది నాకు.
నువ్వు కాదని దేవుడు అందకుండా చెప్పిండు,
అయిపోయింది
అందుకనే అన్నట్టు చూస్తుంది.
అయిపోయింది నా మసాజ్ అయిపోయింది అని
పోందమ్మ దేవుడు.
అయిపోయిందని చెప్పు.
ఇగో.
Bye friends. పోండి ఓలమ్మనేది ఓలమ్మనే
ఓయమ్మ, బాయ్ చెప్పి.
ఇంకపోయింది ఇంకపోయింది అయిపోయింది ఇంకపోయింది. ఇంకా పాయి తాగి బజ్జుకుంటాం మేము. చూడండి ఫ్రెండ్స్, పై రాస్తే అలసిపోయి ఎంత మంచిగా వండుకుంటుంది. పాలు కూడా సరిగ్గా తాగలేదు. నిద్ర ఇట్లా వస్తుందా మీకు? ఇంకా ఆ కాలంలో అయితే గట్టిగా రాసేటోళ్ళు, వాళ్ళంతా ఎర్రగా చేసేటోళ్ళు. అంతేందుకు మా అమ్మ కూడా ఇప్పటికీ గట్టిగా రాస్తుంది. మా అమ్మ మా అత్తమ్మ. నేనే ఇట్లా ముట్టుకుంటా అంతే. కానీ గట్టిగా రాస్తే బాగా ఏడుస్తుందని మెల్లగా రాస్తా.
నా అమ్మ దర్జాగా అనుకున్నది ఇంకా.
చేయి చూడండి ఇట్లా పెట్టింది, ఆరామ్సే పెట్టింది ఇట్లా. మస్తు నిద్ర ఉంది, నిద్ర పోవచ్చు కదా. ఇప్పుడు కింద వేస్తే ఏడుస్తుంది మళ్ళీ. పక్కన ఉండాలి మరి.